నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అనడానికి నేను నీకు ఒక దారి చూపిస్తున్నాను తల్లి. ఇప్పుడే నా ఎదురుగుండా ఉన్న ఈ కొబ్బరికాయను ఒక్కసారి తాకు తల్లి. నీ సమస్యలన్నీ కూడా తొలగించి ఒక శుభవార్తని వినిపించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఎవరైతే కనుక ఒక పెద్ద సమస్యలో ఉన్నారో వాళ్ళకి ఆ సమస్యని తొలగించి ఒక శుభవార్తను వినిపించడానికి బాబా నిజంగా ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. చాలామందికి తెలియని ఒక విషయం అండి బాబా ఈ కథలో చెప్పబోతున్నారు. ఇది నీ కథ అనే కంటే నిజంగా జరిగిన విషయం అని కూడా చెప్పవచ్చు. బాబాకి ముందు ఉన్న ఈ కొబ్బరికాయని నువ్వు ఒక్కసారి తాకు తల్లి, నీ సమస్య తీరుతుంది అని. ఇది అక్షరాల నిజమండి. ప్రతిసారి కూడా మనం ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళినప్పుడు, మీరు బాబా గుడికి వెళ్ళినా సరే, లేదంటే శివుడి గుడికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా కూడా అండి, మనం ఖచ్చితంగా ఒక అర్చన చేయిస్తే చాలా మంచిది. ఒక కొబ్బరికాయను కొడుతూ ఉంటాం సాధారణంగా. అలాంటి కొబ్బరికాయను కొట్టడంలో అర్థం ఏంటి అనేది చాలామందికి కూడా తెలియదండి. మామూలుగా మనం చాలామంది గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని దూరం నుంచి నిలబడి కానికేదో వేసేసి దేవుడికి దండం పెట్టుకొని వస్తూ ఉంటామండి. నిజంగా ఎవరైనా సరే ఒక సమస్యలో ఉన్నప్పుడు మీరు గుడికి వెళ్ళినప్పుడు బాబానే మనం నమ్ముతున్నాము, బాబా అంటే ఇష్టం అని అనుకున్న వాళ్ళు అలా బాబా గుడికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా ఒక కొబ్బరికాయ కొట్టడం అనేది చాలా ముఖ్యమండి. అలా మీరు 3 వారాల పాటు ఏదైతే ఒక సమస్య ఉందో మీకు అలాంటి ఒక సమస్య గురించి మనసులో తలుచుకొని ఆ కొబ్బరికాయని కొడితే కనుక బాబా ముందు బాబా దునిలో ఒక ఎండు కొబ్బరికాయని వేయటం మాత్రమే కాకుండా మనం ఇలాగా గుడికి వెళ్ళినప్పుడు అర్చన చేయించడానికి ఒక కొబ్బరికాయని బాబా ముందు కొట్టడంలో చాలా అర్థం ఉందండి. ఎందువలంటే ఆ కొబ్బరికాయని కొట్టకపోతే ఏమైందిలే బాబాని చూస్తున్నాము కదా అని అనుకుంటాము. అలా కాదు, కొబ్బరికాయని కొట్టడంలో ఉన్న అర్థం ఏంటి అని అంటే కొబ్బరికాయకి పైన 3 కళ్ళు ఉంటాయండి. అంటే బ్రహ్మ, ఈశ్వరుడు, శివుడు అని ఆ త్రిమూర్తులని గుర్తిస్తున్నట్టుగా మనకి కొబ్బరికాయ తెలియజేస్తుంది. అంతేకాకుండా పంచభూతాలను తెలియజేస్తుంది. ముఖ్యంగా ఒక కొబ్బరికాయ కొట్టడంలో అర్థం ఏంటి అని అంటే మనలో ఉన్న గర్వం అంతా కూడా పగిలిపోయి 2 ముక్కలుగా అయిపోయి నిజంగా మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఆ కొబ్బరికాయని కొడితే లోపల కొబ్బరి అనేది ఎంత తెల్లగా ప్రకాశవంతంగా స్వచ్ఛంగా కనిపిస్తుందో అలాగా నా మనసు కూడా నేను అలా ఉంచుకుంటాను తండ్రి. నేను ఏదైనా కనుక ఇప్పటి వరకు కూడా ఒక గర్వంతో నేను విర్రవీగిపోయినా, నాకు తెలియని తప్పులు నేను ఏదన్నా చేస్తూ ఉన్నా కూడా నన్ను క్షమించి నా ఈ ప్రార్థనని నువ్వు ఆలకించు తండ్రి అని చెప్పి చెప్పడం కోసమే మనం కొబ్బరికాయను కొడుతూ ఉంటామండి. అలాగా నిజంగా చాలా రోజుల నుంచి అండి ఒక ఆవిడ, నేను మా బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా గుడిలో అండి మనం అర్చన చేయటానికి వెళ్ళంగానే ఆయన సాధారణంగా గుడిలో వైద్యనాథ సాయిబాబా గారి గుడి గురించి మనం తెలియజేస్తూ ఉన్నాం కదా, అక్కడ గుడిలో ఆయన వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు సాధారణంగా వస్తే వాళ్ళే ఆయన మన చూడంగానే ఆయన కొబ్బరికాయ అవన్నీ పళ్ళన్నీ తీసుకొచ్చి అర్చన చేయిస్తారండి. నిజంగా అలా వెళ్ళి వచ్చిన తర్వాత మామూలుగా వెళ్ళిన దానికంటే ఇలా అర్చన చేసి ఒక కొబ్బరికాయను మన చేతుల మీదుగా మనం కొని తీసుకువెళ్ళి అర్చన చేయిస్తే మనలో ఉన్న ఒక అహంకారము, గర్వము, మాయ అంతా కూడా తొలగిపోతుందని అర్థమండి. ఆ తెల్లగా ఉండే ఆ కొబ్బరికాయలాగా మన మనసు కూడా నేను ఉంచుకుంటాను బాబా, ఇంతవరకు నేను ఏదన్నా ఉంటే తప్పు చేస్తే నన్ను క్షమించండి అని. అందుకనే ఈరోజు బాబా మన ముందు ఈ కొబ్బరికాయని తీసుకొస్తున్నారండి. సాధారణంగా అన్నిటికీ కూడా మనం కొబ్బరికాయ లేనిదే ఏ పని చేయలేమండి. ఒక శుభకార్యానికి వెళ్ళాలంటే మనం కొబ్బరికాయ తీసుకువెళ్ళాలి. అలాగే మనం ఏదైనా ఒక కలసం పెట్టి నోములు చేస్తున్నారు, వ్రతాలు చేస్తున్నారు అని అంటే కలసం పెట్టడానికి కొబ్బరికాయ కావాలి. అన్నిటికీ కూడా అండి మంచి మంచి శుభకార్యాలు, శ్రీమంతానికి, పెళ్ళికి, అన్నిటికీ కూడా కొబ్బరికాయ చాలా అవసరం. ఎందుకోసము అని అంటే కొబ్బరికాయ నిజంగా పంచభూతాల సాక్షిగా కొబ్బరికాయని మనం ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి కొబ్బరికాయని మీరు ఏదైనా సరే ఒక సమస్య ఉంది, ఇప్పుడు మీకు ఒక సమస్యతో బాధపడుతున్నారు అని అంటే బాబా ముందు చూపించే ఈ కొబ్బరికాయని తాకడం మాత్రమే కాకుండా మీరు వెంటనే వెళ్ళి రేపు ఈ వచ్చే గురువారం కానివ్వండి, లేదంటే మీ పక్కనున్న శివాలయం ఉన్నా కూడా అక్కడికి వెళ్ళైనా సరే మీరు ఇలా కొబ్బరికాయని కొట్టడం అనేది చాలా వరకు కూడా మంచిదండి. అంతేకాకుండా నేను ఇంతకుముందు కూడా తెలియజేశాను, కొబ్బరికాయని మనం దునిలో వేసేటప్పుడు బాబాగారి గుడిలో వాటితో పాటు 2 అగరబత్తుల పుల్లలు కూడా ఆ దునిలో వేయడం అనేది చాలా విశేషమండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే ఒక 2 వారాలు 3 వారాలు ఇలాగ మీరు దునిలో వేయటం కానీ, మీ పేరున కానీ బాబా పేరున కానీ అర్చన చేయించడం అంటే కొబ్బరికాయని కొట్టడం అనేది చాలా ముఖ్యమండి. ఒకసారి అలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకున్న సమస్య అనేది తొలగిపోయి ఒక శుభవార్త వినడం అనేది ఖాయమండి. ఇది నిజంగా తెలియని ఒక భక్తురాలండి. మనం వెళ్ళినప్పుడు చూసి ఆవిడ మనల్ని చూసి ఆవిడ కూడా నేను అక్క నేను ఇంతవరకు చేయలేదక్క కొబ్బరికాయని, మామూలుగా ఎప్పుడో ఏదైనా ఒక పండగ అంటే ఏదైనా ఒక పుట్టినరోజు అంటే అలా చేసేదాన్ని, కానీ నేను ఇలా చేయలేదు అని బాధపడుతున్నప్పుడు మీరు ఒక 3 వారాలు వరుసగా ఇలా చేయండి అమ్మా అని చెప్పి ఆ గుడి ఆయనే మనకు చెప్తారండి. నిజంగా ప్రశాంతత దొరుకుతుంది. తెలియని పాపాలు కానీ ఏదైనా మనం చేసిన తప్పులు ఏమైనా ఉన్నా కూడా ఆ భగవంతుడు మనల్ని క్షమించడానికి చాలా వరకు కూడా అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ఇప్పుడు ఒక సమస్యతో బాధపడుతుంటే రేపు చాలా మంచిదండి. సోమవారం, కార్తీక సోమవారం అంటే ఈ సోమవారం ఆఖరి సోమవారం అండి ఇది కార్తీక మాసంలో. అందువల్ల చాలా వరకు కూడా రేపైనా సరే వెళ్ళి అర్జెంటుగా మీరు మీ పేరును ఒక అర్చన చేయడం, మీ పిల్లల పేరున ఎవరి పేరున అయితే మీరు ప్రాబ్లం ఉందని అనుకుంటున్నారో వాళ్ళ పేరున పిల్లలు వచ్చినా రాకపోయినా వీలైతే పిల్లల్ని కూడా తీసుకువెళ్ళండి. లేదని అనుకుంటున్నారా మీరైనా సరే వాళ్ళ పేరున ఒక అర్చన చేయించి చూడండి. నిజంగా ఎలాంటి పిల్లలైనా సరే, అంటే పిల్లల గురించి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, మన మాట వినటం లేదు అని, వాళ్ళ గురించి ఒక అర్చన చేయించండి. సంతానం లేని వాళ్ళకి వాళ్ళ పేరున ఒక అర్చన చేయించండి. కొబ్బరికాయని కొట్టి ఖచ్చితమైన రిజల్ట్ అండి. అలాంటి ఇలాంటి రిజల్ట్ కాదు. మీరు వరుసగా 3 వారాలు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మంచిగా అసలు ఇంతవరకు తీరని సమస్య ఎలాంటి సమస్య అయినా సరే ఇలాంటి ఒక పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా తీరుతుందండి. బాబా మనకి ఈ సందేశాన్ని తెలియచేస్తున్నారు అని అంటే మనం ఇలాంటి ఒక విషయాన్ని మర్చిపోయి కూడా ఉండవచ్చు, మనకు తెలుసు, కానీ మనం ఏదో సాధారణంగా మామూలుగా గుడికి వెళ్ళొచ్చేస్తూ ఉంటాం, మన సమస్య తీరటం లేదా అని బాధపడుతూ ఉంటాం. అందుకోసం బాబా మనకి అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉంటారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్.